హలో అండి, నమస్తే. Welcome to my channel Keerthana Telugu cooking. ఈరోజు recipe beans curry. Beans curry రోటీలోకి చపాతీలోకి వేరే లెవెల్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. beans curry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో స్టార్ట్ చేసేద్దాం. బీన్స్ని కొన్ని తీసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని బీన్స్ ముక్కలను వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని ఒక చిటికెడు ఉప్పు వేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టుకొని కొంచెం ఉడకనిచ్చిన తర్వాత బీన్స్లో ఉండే వాటర్ని పూర్తిగా వంచుకుందాం. వంచుకొని బీన్స్ని పక్కన పెట్టుకోవాలి. కర్రీకి కావాల్సిన ఒక ఉల్లిపాయ, 2 టమాటా, కొబ్బరి, చిన్నులపాయ, పచ్చిమిర్చి అండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొబ్బరి, చిన్నులపాయ మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేసుకోండి. ఇంకో కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తిరగమూత గింజలు వేసుకున్నాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకోండి. ఇలా ద్వారగా వేగిన తర్వాత కట్ చేసిన టమాటా ముక్కలను కూడా యాడ్ చేయండి. అలా కొంతసేపు నూనెలో వేగనిచ్చిన తర్వాత చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకుని మరలా కొంతసేపు టమాటాలని మగ్గనిద్దాం. మగ్గనిచ్చినాక మనము ఉడకబెట్టుకున్న బీన్స్ను కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకుందాం. అలా మిక్స్ చేసుకున్నాక సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా మొత్తం మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఆ టమాటాలో బీన్స్ని బాగా మగ్గనిద్దామండి. తర్వాత ఇంక ఇలాగా కొంతసేపు అయిన తర్వాత ఇంకా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, లాస్ట్లో దించబోతున్నప్పుడు ఆ పేస్ట్ వేసేయండి. చాలా చాలా బాగుండిద్ది. రోటీలోకి, అన్నంలోకి, చపాతీలకు కూడా వేరే లెవెల్ అండి. చాలా చాలా బాగుండిద్ది. వెయిట్ లాస్కి కూడా బీన్స్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks.